శరణ్య స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఇకప్పుడు ఒక ఆవిడ అక్కడికి వచ్చి, ఏంటమ్మా ఇక్కడ ఒంటరిగా ఉన్నావు, రూమ్ బుక్ చేస్తాను, నువ్వు కూడా వచ్చి రూమ్లోనే ఉండు అని చెప్పి ఆవిడ అంటూ ఉంటుంది. మీతోనా అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, మీ ఆయన వచ్చే వరకే లేమ్మా, అయినా నువ్వుతో పాటు ఉంటే లోగా ఆయన పాప కూడా వచ్చేస్తారు రా అంటూ రూమ్ బుక్ చేసి వస్తాను, నువ్వు ఇక్కడే వెయిట్ చేస్తూ ఉండు అని చెప్పి ఆవిడ ఒక రౌడీని ఒక గదిలోకి తీసుకుని వెళ్ళి, నువ్వు బాత్రూంలోనే వెయిట్ చేయి, వెళ్ళి ఆ అమ్మాయిని పిలుచుకుని వస్తాను అంటూ ఆవిడ శరణ్య దగ్గరికి వచ్చి, అమ్మా రామ్మ, రూమ్ కూడా బుక్ చేశాను, వెళ్దాం అంటూ శరణ్య చేయి పట్టుకుని ఆ గదిలోకి తీసుకుని వస్తుంది. శరణ్య అమాయకంగా ఆవిడతో వెళ్తుంది. ఇక ఇదంతా సమీరా కుట్ర కావడంతో సమీరా, ఒసే శరణ్య, రోజు నీ బతుకుని చీకట్లో కలిపేబోతున్నానని చెప్పి ఆనందపడిపోతూ ఉంటుంది. మరి సమీరా కుట్రను శరణ్య ఏ విధంగా తిప్పికొడుతుందో తెలుసుకోవాలనుకుంటున్నా. మరి రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.